Stylish Trends ప్రేక్షకులకు స్వాగతం. దానిలో మీరు professional way of marking, cutting, stitching, smart way of fashion designing and creating new garments అన్నీ చాలా సింపుల్గా ఈజీ వేలో నేర్పబడుతుంది. ముందుగా మీరు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. చూస్తున్నారు కదా ఇక్కడ సబ్స్క్రైబ్ బటన్, దాన్ని క్లిక్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని ట్యాప్ చేయండి. Thanks for subscribing and watching. Hello friends, ఇవాళ వీడియోలో మీరు చుడిదార్ ప్యాంట్స్ లేదా గ్యాదర్ ప్యాంట్స్ అంటారు, దీని Cutting అండ్ స్టిచ్చింగ్ ఎలా చేయాలో తెలుసుకుంటారు. ఏజెస్తో సంబంధం లేకుండా ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళకైనా ఇట్టే ఇమిడిపోతుంది ప్యాంట్. సో దీన్ని 2 మీటర్స్ ఫ్యాబ్రిక్తోని ప్రొఫెషనల్ అండ్ ఈజీ వేగా సింపుల్ టిప్స్ అండ్ టెక్నిక్స్తోని ఎలా డిజైన్ చేయాలో చూపిస్తాను. ఇది నేను లార్జ్ సైజ్ వాళ్ళకి క్రియేట్ చేస్తున్నాను. మీరు ఈ వీడియోని ఫాలో చేస్తూ ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళకైనా క్రియేట్ చేసుకోవచ్చు. చుడిదార్ ప్యాంట్స్కి ముందుగా మనము ఫ్యాబ్రిక్ని ఫోల్డ్ చేయడం ఎలానో తెలుసుకుందాం. సపోజ్ ఇది 2 మీటర్స్ ఫ్యాబ్రిక్ అనుకుంటే దీన్ని ఇలా ఫోల్డ్ చేసి మళ్ళీ డయాగ్నల్గా ఇలా ఫోల్డ్ చేయాలి. చూడండి, ఇది ఫోల్డ్ చేసిన 2 మీటర్స్ ఫ్యాబ్రిక్. దీన్ని కార్నర్ని ఇలా పట్టుకొని డయాగ్నల్గా ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. దీన్ని బయాస్ ఫోల్డింగ్ అంటారు. ఇది స్కిన్ టైట్ ప్యాంట్స్ కాబట్టి ఈజీగా స్ట్రెచ్ అవ్వడానికి మనం బయాస్ మీద కట్ చేస్తాం. సో లార్జ్ సైజ్ వాళ్ళకి మెజర్మెంట్స్ నేను చూపిస్తున్నాను. నేను చూపించే సైజ్ చార్ట్ ప్రకారం మీ మెజర్మెంట్స్ని మార్క్ చేస్తూ మీకు కావాల్సిన మెజర్మెంట్స్తోని గ్యాదర్ లేదా చుడీ ప్యాంట్స్ని మీరు క్రియేట్ చేసుకోవచ్చు. సో దీనికి ముందుగా కావాల్సింది లెంత్. ఈ లెంత్ని ఎలా మెజర్ చేస్తామంటే వేస్ట్ లైన్ నుంచి కింద యాంకిల్ దాకా మెజర్ చేసుకోండి. ఇక్కడ 42 inches normal size. Hip length లేదా దీన్ని సీట్ లెంత్ అంటారు, ఇది 44 ఇంచెస్. అలాగే నీ రౌండ్ లెంత్ అంటే మోకాలు చుట్టుకొలత అనమాట. ఇది ఫోల్డ్ మీద కట్ చేస్తాం కాబట్టి దీన్ని 2తో డివైడ్ చేసుకుందాం, అది 9 ఇంచెస్ వస్తుంది. అలాగే దీనికి లూజ్ ½ ఇంచ్ యాడ్ చేస్తున్నాను స్ట్రెచ్ అవ్వడానికి. అలాగే మనకు కావాల్సింది యాంకిల్ రౌండ్ లెంత్, ఇది వచ్చేసి 10 ఇంచెస్. దీన్ని కూడా ఫోల్డ్ మీద కట్ చేస్తాం కాబట్టి 2తో డివైడ్ చేసుకోవాలి. సల్వార్స్ కానీ ప్యాంట్స్ కానీ మెయిన్గా కావాల్సింది మనకి క్రౌచ్ లెంత్. సో దీన్ని ఎలా క్యాలిక్యులేట్ చేయాలో చూపిస్తాను. హిప్ లెంత్ని 4తోని డివైడ్ చేసుకోవాలి. సో హిప్ లెంత్ వచ్చేసి 44 ఇంచెస్, దాన్ని 4తో డివైడ్ చేస్తే 11 ఇంచెస్ అనమాట. దీనికి లూజ్ వచ్చేసి 4 ఇంచెస్ యాడ్ చేసుకోవాలి లార్జ్ వాళ్ళైతే. అలాగే మీరు స్మాల్ అయితే hip length divided by 4 plus 2 inches add చేసుకోండి. అలాగే మీడియం టు లార్జ్ అయితే hip length divided by 4 plus 3 inches ease add చేసుకోవాలి. లార్జ్ సైజ్ వాళ్ళైతే hip length divided by 4 plus 4 inches. అదే XL to XXL అయితే hip length divided by 4 plus 5 inches. So మీరు ఏ సైజ్ వాళ్ళు ఆ కేటగిరీలో ఇది ఈజ్ని దానికి యాడ్ చేసుకొని క్రౌచ్ని డ్రాఫ్ట్ చేసుకోవాలి. ఇవి స్టాండర్డ్ మెజర్మెంట్స్. చుడీ ప్యాంట్స్ అంటే గ్యాదర్స్. సో నేను ఇచ్చే గ్యాదర్స్ 15 ఇంచెస్ ఇస్తున్నాను మ్యాక్సిమం.
బట్ మీరు 5 to 15 inches ఎంతైనా ఇచ్చుకోవచ్చు మీకు అవసరాన్ని బట్టి. సో గ్యాదర్స్ లెంత్ వచ్చేసి 15 inches. Total length of pants కావాలి కాబట్టి మనకి లెంత్ ఆఫ్ ప్యాంట్స్ని గ్యాదర్స్తో యాడ్ చేసుకుంటే మనకి టోటల్ లెంత్ వస్తుంది. మన ప్యాంట్ లెంత్ వచ్చేసి 42 ఇంచెస్, అలానే గ్యాదర్స్ 15 ఇంచెస్. సో టోటల్ మనకి చుడీ ప్యాంట్ వచ్చేసి 57 ఇంచెస్ లెంత్తోని క్రియేట్ అవుతుంది. సో బయాస్ ఫోల్డింగ్ చూపించాను కదా. సో బాటమ్ సైడ్ ఉన్న ఈ కోన్ షేప్ మీద మనం డ్రాఫ్టింగ్ స్టార్ట్ చేద్దాం. మామూలుగా అయితే ప్యాంట్స్కి మనము వేస్ట్ లైన్ నుంచి కిందకి డ్రాఫ్ట్ చేస్తాం. బట్ ఈ చుడీ ప్యాంట్స్లో ముందు మనం కింద బాటమ్ నుంచి మీద వేస్ట్ లైన్కి డ్రాఫ్ట్ చేస్తాం. సో యాంకిల్ రౌండ్ లెంత్ వచ్చేసి 5 ఇంచెస్. కింద సీమింగ్ ఎలవెన్స్ అంటే కుట్టు కోసం మనం 1 ఇంచ్ వదులుకోవాలి, ఫోల్డ్ చేసి కుడతాం కాబట్టి. అలాగే సైడ్స్ కూడా కుట్టడానికి మనం 1 ఇంచ్ సీమింగ్ అలవెన్స్ మార్క్ చేసుకోవాలి ఇక్కడ. సో గ్యాదర్స్ లెంత్ వచ్చేసి 15 ఇంచెస్ అన్నాను కదా, కింద బాటమ్ లైన్ నుంచి మీదకి 15 ఇంచెస్ మార్క్ చేసుకొని ఇలా స్ట్రైట్ లైన్స్తోని కలుపుకోవాలి. కింద యాంకిల్ లెంత్ ఏదైతే ఇచ్చామో మీద కూడా అదే లెంత్ ఉంటుంది. టేప్ని ఫోల్డ్స్ మీద ఇలా ప్లేస్ చేస్తూ ఇక్కడ ఈ లైన్ మార్క్ చేశాను కదా, ఇక్కడ దీని మీద మనం 42 ఇంచెస్ ఏదైతే మన ప్యాంట్ లెంత్ ఉందో అది మార్క్ చేసుకోవాలి. దీనికి బెల్ట్ లెంత్ వచ్చేసి 6 ఇంచెస్. దీన్ని మనం లెంత్ నుంచి సబ్ట్రాక్ట్ చేసుకోవాలి. ఈ బెల్ట్ పార్ట్ ఏదైతే ఉందో అది మనం సపరేట్గా జాయిన్ చేసుకుంటాం కాబట్టి దీన్ని మనం లెంత్ నుంచి సబ్ట్రాక్ట్ చేసుకోవాలి. ప్యాంట్ లెంత్ వచ్చేసి 42 ఇంచెస్ కాబట్టి దాని నుంచి సబ్ట్రాక్ట్ చేస్తే 36 ఇంచెస్. టేప్ని ఫోల్డ్ మీద ఇలా ప్లేస్ చేస్తూ ఇప్పుడు మీరు ఇక్కడ చూసినట్టయితే మనం ఫ్యాబ్రిక్ ఏదైతే ఉందో ఇక్కడ సరిపోదు, దీన్ని మిగిలిన ఫ్యాబ్రిక్తో మనం రీప్లేస్ చేయాలి. సో ముందుగా అది రీప్లేస్ చేయడానికి చార్ట్ని లేదా న్యూస్ పేపర్ని ఇలా పెట్టుకోండి. దీని మీద డ్రాఫ్టింగ్ కంప్లీట్ చేసి ఆ మెజర్మెంట్స్ అన్నిటిని తర్వాత ఫ్యాబ్రిక్ మీద మార్క్ చేసుకుందాం. 42 ఇంచెస్ ఏదైతే ఉందో కింద బాటమ్ లైన్ మీద మనకి ఆ 42 ఇంచెస్ కనిపించాలి. అండ్ మీదకి వచ్చేసరికి 6 ఇంచెస్ ఏదైతే ఉందో ఇది బెల్ట్ లెంత్ అన్నాను కదా, అది చార్ట్ మీద కనిపిస్తుంది. ఇప్పుడు మీరు ఈ పిక్చర్ చూసినట్టయితే హిప్ లెంత్ ఏదైతే ఉందో అది ఫుల్ రౌండ్గా మెజర్ చేయండి. అలాగే knee length, total length of pants, ankle length, knee round length ఇవన్నిటిని కూడా మీరు నోట్ చేసుకోవాలి.
సో మీద నుంచి 6 ఇంచెస్ ఇది బెల్ట్ లెంత్ మార్కింగ్కి. దీని లైన్ ఇలా ఎక్స్టెండ్ చేసుకుంటే మనకి దీని మీద మనం హిప్ లెంత్ మార్క్ చేసుకోవాలి. సో మీద నుంచి 24 ఇంచెస్ ఏదైతే ఉందో ఇక్కడ మనం నీ లెంత్ వస్తుందన్నమాట. నీ లెంత్ అంటే మన మోకాలు లెంత్, వేస్ట్ నుంచి మోకాలు ఎక్కడైతే ఉందో అక్కడ దాకా మెజర్ చేసుకుంటే అది 24 ఇంచెస్ వస్తుంది. దీని మీద నీ రౌండ్ లెంత్ ఎంత ఉందో అది మార్క్ చేసుకుందాం. అంటే 9.5 ఇంచెస్ అని చెప్పాను కదా, అది మార్క్ చేస్తూ 1 ఇంచ్ సీమింగ్ అలవెన్స్ యాడ్ చేసుకోవాలంటే కొలతల కోసం. సో ఫస్ట్ మనం యాంకిల్ రౌండ్ లెంత్ మార్క్ చేసుకున్నాం, ఇప్పుడు నీ రౌండ్ లెంత్ మార్క్ చేసుకున్నాం. ఇప్పుడు మీదకి అలానే మార్క్ చేసుకుందాం క్రౌచ్ లెంత్. క్రౌచ్ లెంత్ వచ్చేసి 15 ఇంచెస్. ఇది మీది బెల్ట్ లైన్ మార్కింగ్ ఉంది కదా, అక్కడ నుంచి ప్లేస్ చేసుకొని 15 ఇంచెస్ మీద స్ట్రైట్ లైన్ మార్క్ చేసుకుందాం. మార్క్ చేసుకున్న పాయింట్ మీద సేమ్ అదే 15 ఇంచెస్ లెంత్ని ఇటు సైడ్ కూడా మార్క్ చేసుకుందాం. అంటే length wise and width wise same length ఉంటుంది. సో 6 ఇంచెస్ బెల్ట్, మొత్తం 15 ఇంచెస్ క్రౌచ్ ఏరియా, అలానే వెడల్పు కూడా 15 ఇంచెస్. మార్క్ చేసుకునే పాయింట్ దగ్గర నుంచి 1.5 ఇంచెస్ లోపలికి మార్క్ చేసుకోవాలి. ఈ మార్క్ చేసుకున్న పాయింట్ని స్ట్రైట్ లైన్ ఇలా డ్రా చేసుకొని అలాగే వర్టికల్గా ఇచ్చిన పాయింట్తోని ఇలా స్ట్రైట్ లైన్ డ్రా చేయాలి మళ్ళీ. సో టోటల్గా ఇది రెక్టాంగిల్ బాక్స్ ఫామ్ అవుతుంది. దీని మీద ఇప్పుడు మనం కర్వ్డ్ లైన్ ఇలా కలుపుతూ మన యాక్చువల్ లెంత్కి కనెక్ట్ చేసుకోవాలి. అలాగే కుట్టు కొలత కోసం మనం 1 ఇంచ్ మార్క్ చేసుకోవాలి. సో ఫస్ట్ మనము క్రౌచ్ నుంచి నీ లెంత్కి కలుపుతూ, అంటే ఈ 2 పాయింట్స్ ఉన్నాయి కదా, దీన్ని ఇలా కర్వ్డ్ లైన్తోనే కలుపుకోవాలి. నేను ఇక్కడ హిప్ కర్వ్ యూస్ చేస్తున్నాను. మీకు ఇది అవైలబుల్గా లేకుంటే మీరు ఫ్రీ హ్యాండ్ డ్రాయింగ్ కూడా వేసుకోవచ్చు. అంటే 2 పాయింట్స్ని కలుపుతూ ఇలా కర్వ్డ్ లైన్ డ్రా చేయడమే.
ఇప్పుడు ఈ నీ రౌండ్ నుంచి కింద యాంకిల్ లెంత్కి సేమ్ ఇందాక ఎలాగైతే డ్రా చేసామో అలానే ఇలా కర్వ్డ్ లైన్తో కలుపుకోవాలి. ఇప్పుడు మీరు చూస్తున్నట్టయితే మన మార్కింగ్స్ అన్నీ అయిపోయాయి ఆల్మోస్ట్. క్రౌచ్ ఏరియాని చార్ట్ మీద డ్రాఫ్ట్ చేసాం కదా, అది కట్ చేసుకొని దాన్ని సపరేట్ పీసెస్ చేసుకోవాలి. ఈ బెల్ట్ లెంత్ ఏదైతే ఉందో దాన్ని ఇలా సపరేట్ చేయాలి కట్ చేస్తూ. మార్క్ చేసుకున్న లైన్స్ మీద ఇప్పుడు కట్ చేస్తున్నాను. కింద హెమ్ లైన్ నుంచి మీది 4 ఇంచెస్ మార్క్ చేసుకోవాలి. ఇది ఎందుకంటే యాంకిల్ ఓపెనింగ్కి ఇక్కడ మనం స్టిచ్ చేస్తామన్నమాట. చూస్తున్నారు కదా, ఇది క్రౌచ్ ఏరియా ఏదైతే మనకి ఫ్యాబ్రిక్ ఇన్సఫిషియెంట్గా దాన్ని మార్క్ చేసుకొని ఇలా కట్ చేసుకుందాం. సీమింగ్ అలవెన్స్ కొద్దిగా వదిలి కట్ చేసుకోవాలి. సో ఈ పీస్ ఏదైతే ఉందో దీన్ని మనం ఈ లెఫ్ట్ ఓవర్ ఫ్యాబ్రిక్ మీద ప్లేస్ చేసుకొని కట్ చేసుకోవాలి. 4 లేయర్స్ మీద కట్ చేసుకోవాలి. సేమ్ మెజర్మెంట్స్ని ఇలా ట్రాన్స్ఫార్మ్ చేసుకొని సీమింగ్ అలవెన్స్ కూడా మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకునే లైన్స్ మీద తర్వాత కట్ చేసుకుందాం. మార్క్ చేసుకునే లైన్స్ మీద కట్ చేసుకుందాం. ఫైనల్గా ఇప్పుడు బెల్ట్ మార్కింగ్స్ చూద్దాం. ఏదైతే మిగిలిన ఫ్యాబ్రిక్ ఉందో దాన్ని ఇలా ప్లేస్ చేసుకొని 4 లేయర్స్ మీద ఉంది. ఇది 6 ఇంచెస్ లెంత్ కావాలి మనకి. దానికి 2 inches seaming allowance add చేసుకొని అంటే 8 inches length, width wise వచ్చేసి 11 ఇంచెస్ మన హిప్ లెంత్ 4 లేయర్స్ మీద. సో దానికి 2 ఇంచెస్ యాడ్ చేసుకొని 13 ఇంచెస్ మీద కట్ చేసుకుందాం. అంటే 4th part of hip లెంత్కి మనం 2 to 3 inches loose కోసం యాడ్ చేసుకొని కట్ చేసుకోవాలి. సో ఇదండి మన chudi pant drafting and cutting. Next వీడియోలో దీని స్టిచ్చింగ్ ఎలా చేయాలో చూపిస్తాను. ఇక్కడ మీరు చూసినట్టయితే మనకు సీమింగ్ అలవెన్స్ ఇచ్చాం కదా, ఇది దీంతో జాయిన్ చేశాక చూస్తున్నారు కదా, ఇవి రెండు లైన్స్ కోయిన్సైడ్ అవ్వాలి. మీరు నేను చూపించిన ఇన్స్ట్రక్షన్స్ని ఫాలో అవుతూ కట్ చేస్తే చాలా ప్రొఫెషనల్ అండ్ నీట్ స్టిచ్చింగ్తోని రెడీమేడ్ గార్మెంట్లో మీరు ఇంట్లోనే మీరు డిజైన్ చేసుకోవచ్చు. Thank you so much for watching. ఈ వీడియోని లైక్ చేయడం మటుకు మర్చిపోకండి.